హాయ్ అండి, welcome back to my channel NITHYASWORLD. నేను మీ మోహి. ఈరోజు వీడియోలో ఎండు రొయ్యలు బీరకాయ కోడిగుడ్డు కర్రీ అయితే చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. నేను ప్రిపేర్ చేసిన స్టైల్లో వండారంటే ఒక 4 ముద్దలు ఎక్కువే తింటారండి ఇంటిల్లపాతి కూడా. నా వీడియోస్ చూస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ చేస్తున్నారా? మరి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేయండి. నేనైతే మంచి మంచి రెసిపీస్ అయితే చూపిస్తూ ఉంటాను. ఎండు రొయ్యలు అంటే నీచు వాసన వస్తాయని చాలామంది అయితే తినడానికి ఇష్టపడరు. కానీ నేనైతే నీచు వాసన రాకుండా ఎలా క్లీన్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో మొత్తం కూడా చూపిస్తాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా కొన్ని వాటర్ని అయితే తీసుకుని స్టవ్ మీద పెట్టి వాటర్ బాయిల్ చేసుకోవాలండి. వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు ఎండు రొయ్యలను అయితే వేసేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా వేడి నీళ్ళల్లో వేసి క్లీన్ చేయడం వల్ల నీచు వాసన అనేది అస్సలు ఉండదండి. ఒకసారి కలుపుకున్న తర్వాత వాటర్ని అయితే బయటకు పంపేసేయాలి. మరొక 2-3 టైమ్స్ అయితే నార్మల్ వాటర్తో అయితే క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. హాట్ వాటర్ ఏమి వేయనవసరం లేదు. ఇంకా ఫస్ట్ టైం ఒకసారి వేస్తే సరిపోతుంది. నెక్స్ట్ 2-3 టైమ్స్ మాత్రం నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకుంటే చాలా అయితే క్లీన్గా అయిపోతాయండి. అసలు ఎటువంటి నీచు వాసన కూడా రాదండి. ఇంకా ఇలా క్లీన్ అయిపోయిన తర్వాత ఎండు రొయ్యలను అయితే వాటర్లో ఉంచొద్దండి. వాటర్లో ఉంచితే మెత్తగా అయిపోయి ముక్కలు అయిపోతుంది. కాబట్టి వాటర్ నుంచి తీసేసుకుని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. నెక్స్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ఎండు రొయ్యలు ఉన్నాయి కదా, అవి అయితే వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఎండు రొయ్యలు వేసిన తర్వాత ఒక పావు స్పూన్ పసుపు అయితే యాడ్ చేశాను. వీటిని ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేయొద్దు. ఎక్కువగా ఫ్రై చేస్తే ఏంటంటే మీకు ఎండు రొయ్య అనేది బాగా గట్టిగా అయిపోతుంది. కొంచెం ఫ్రై చేసుకుని తీసేసుకోవాలి పక్కకి. నెక్స్ట్ అయితే ముందుగా ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని అయితే వేసేసుకోవాలండి. ఎగ్స్ని ఎప్పుడు ఫ్రై చేసుకున్నా సరే ఒక 2-3 ఘాట్లు అయితే పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకోవడం వల్ల మీకు మీదకి పేలకుండా ఉంటాయి. ఈ విషయం అందరికీ తెలిసే ఉంటుంది, కానీ నా ఛానల్ చూసే వాళ్ళకి ప్రతి ఒక్కటి కూడా డీటెయిల్గా ఉండాలని నేను ప్రతి ఒక్క విషయం కూడా చెప్తూ ఉంటాను. తెలియని వాళ్ళకి ఎవరికైనా ఉంటే యూజ్ అవుతుంది కదా. ఎగ్స్ ఫ్రై చేసుకుని పక్కకు తీసేసుకున్న తర్వాత మరొక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఒక కప్పు వరకు ఆనియన్ ముక్కలు, 4 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, 1 స్పూన్ వరకు సాల్ట్ వేసి ఆనియన్స్ అన్నీ కూడా బాగా మగ్గేంత వరకు అయితే మగ్గించుకోవాలి. ఆనియన్స్ అనేవి గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత 2 మీడియం సైజ్ బీరకాయలను అయితే తీసుకున్నాను. అంటే వెయిట్లో వచ్చేసి హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసేసాను. అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు రొయ్యలు కూడా వేసేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత అయితే బీరకాయలు 50% అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకుని 1 స్పూన్ వరకు కారం, హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని ముందుగా వేయించి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసి ఒక 50 ml వరకు వాటర్ అయితే వేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఎండు రొయ్యల్ని ఏ కర్రీలో యూస్ చేసినా సరే చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. మీకు ఎవరికైనా ఈ కర్రీ ఇష్టమా? ఒకవేళ ఇష్టమైతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాగా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో అయితే మగ్గించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి అయితే చూసి సాల్ట్ కారం సరిపోయినాయో లేదో చూసుకుని ఒకవేళ సరిపోకపోతే వేసుకోవాలి. నాకైతే కొంచెం పడుతుంది అనిపించింది, అందుకని చెప్పి సాల్ట్ అయితే కొంతగా వేసాను. మొత్తం అంతా కూడా మరొకసారి కలుపుకుని మరొకసారి మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ పాటు అయితే ఉడికించుకోవాలి. చూసారు కదా, ఆయిల్ అనేది పైకి సెపరేట్ అయింది. కర్రీ అంతా కూడా రెడీ అయిపోయింది. ఈ కర్రీని అయితే వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మరే నాన్ వెజ్ కర్రీ కూడా సరిపోదు దీని ముందు, అంత టేస్ట్గా ఉంటుంది. కర్రీ వండుకున్నప్పుడు మాత్రం రైస్ కొంచెం ఎక్కువే కుక్ చేసుకోవాలండి, ఇవి మర్చిపోకండి. వీడియో నచ్చిందా? మరి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేస్తే నేను ఏ కొత్త వీడియో పెట్టినా సరే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఉంటానండి. ఈ కర్రీని అయితే అర్జెంట్గా తినేయాలి రైస్లో వేసుకుని. Bye bye.